ఇవాళ ఎందుకోసం అన్నం పెడుతున్నాం తెలుసా? నరేంద్ర మోడీ జన్మదినోత్సవం ఇవాళ. శుభాకాంక్షలు.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా కేంద్ర పార్టీ, జాతీయ పార్టీ పిలుపు మేరకు సేవాపక్షం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో ఆ సందర్భంగా ఆ సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ వారం మొత్తం కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంపు కావచ్చు, రక్తదాన శిబిరాలు కావచ్చు, లేకపోతే ఇంకా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కావచ్చు, ఇట్లాంటి అనేక కార్యక్రమాలను అనేక కార్యక్రమాలను నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ అందులో పాల్పంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. ఈ రోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా వికారాబాద్ మండలంలోని అన్ని గ్రామాలలో అన్ని గ్రామాలలో కూడా ఈ సేవా కార్యక్రమం జరుగుతున్నది. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అందరికీ కూడా ఈ కార్యక్రమాలను జరుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద బలమైన నాయకుడు మన దేశంలో మనం చూడలేదు. వారికి ఇంకా ఆయురారోగ్యాలు ఉండి వారి ఈ దేశ సేవలో ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతూ ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చినటువంటి వాళ్ళకందరికీ అలాగే వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది వికారాబాద్ మండలం మండల ఆధారంలో, అలానే వికారాబాద్ మండల అధ్యక్షులు శివరాజు గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ జిల్లా అధ్యక్షుడు సదానంద రెడ్డి గారు, అలానే కౌన్సిలర్ శ్రీదేవక్క గారు, మాజీ కౌన్సిలర్, అలానే పార్లమెంట్ కో కన్వీనర్ అమరేందర్ రెడ్డి గారు, ఇక్కడ వచ్చిన సుధాకర్ ఆచార్య గారు, వెంకటరెడ్డి గారు, ఇక్కడ ఉన్న గోపాల్ మండల్ జనరల్ సెక్రటరీ గోపాల్ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలానే డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా అలానే ఈ రోజు ఒక ప్రత్యేకత ఉంది. నిమజ్జనం తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు స్వతంత్రం వచ్చిన దినోత్సవం. ఎందుకంటే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే తెలంగాణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున స్వతంత్రం వచ్చి రావడం జరిగింది. అందుకాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం, అందులోనే ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన సంవత్సర సందర్భంగా కూడా ఈ రోజు రావడం కూడా చాలా మా అదృష్టకరము. అలానే ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గారి రక్తదాన శిబిరాలు జిల్లాలోనే, స్టేట్లోనే, రాష్ట్రంలో అక్కడక్కడ మొత్తము దేశం మొత్తము ప్రజల కోసం రక్తదాన శిబిరాలు జరగడం జరుగుతుంది. గత గత సంవత్సరం కూడా విశ్వకర్మ ఎవరైతే కులాల వరకు ఉన్నారో విశ్వకర్మ అని చెప్పేసి అక్కడ ఉన్న కుల వ్యవస్థలకు అన్ని కుల వస్తువులు ఇవ్వడం కూడా జరిగింది. నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మా మండల పార్టీ శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి బర్త్డే శుభ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు వచ్చి మనకు మన అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. దానికి సంతోషంగా ఈరోజు మేము చాలా ధన్యులం అనుకోవాలి. ఎందుకంటే ఒక కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి అవకాశం, అన్నదాన కార్యక్రమం చేసే అవకాశం మాకు వచ్చినందుకు భగవంతుని ఆ నరేంద్ర మోడీ గారిని నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో నిండు ఇలానే దేశాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.